77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం CHనాగాపురం పంచాయతీ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. పంచాయతీలో వాటర్ సదుపాయం సరిగాలేదని, డ్రైనేజీల్లో పూడిక తీయలేదని, పారిశుద్ధ్య పనులు చేయలేదని ప్రతిపక్ష నాయకులు తెలుగుదేశం జనసేన పార్టీకు చెందిన బొప్పన ప్రసాద్, సేనాపతి వరహాల బాబు, రేగుబళ్ల సాంబమూర్తి ఆరోపణ చేశారు. సర్పంచ్ రఘురాం చంద్రరావు మాట్లాడుతూ గత 2 సంవత్సరాల నుండి పంచాయతీ నిధులు లేవని, అత్యవసర పరిస్థితులకు వాటర్ కరెంటుకే ఉపయోగించడానికి డబ్బులు సరిపోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ నిధులు ఏమీ లేక పంచాయతీకి ఏమీ చేయలేకపోతున్నామని తెలిపారు. పంచాయతీ నిధులను కుమరాపురం నూతన డ్రైనేజీలకు, జగనన్న కాలనీ మోటారుకు పైపులైను వేయవలసిన అవసరం ఏమి వచ్చిందని, గ్రామంలో ఉన్న అత్యవసర పనులకు ఉపయోగించవలసిన డబ్బులు డ్రైనేజీలకు పెట్టవలసిన అవసరం ఏమిటని ప్రతిపక్షాలు ఆరోపణ చేశారు. ఈ కార్యక్రమంలో లంక అప్పారావు, పల్లా చిన్నబ్బాయి, వార్డు మెంబర్లు కొత్తూరు వెంకటరమణ, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
1000 రూపాయలు పెట్టి ఆ 1000 రూపాయలు కూడా సాలలేదని మొన్న వదిలేస్తే మళ్ళీ ఇంకొక 500 పెట్టి మళ్ళీ వేరే ఒకటి అప్పచెప్పడం జరిగింది. 1500 ఒక ట్యాంక్కి. మన పంచాయతీ బిల్లు పెట్టేది 500, కానీ అదనంగా 1000 రూపాయలు ఎక్స్ట్రా వేసి మరి వినాయకుడి దగ్గర ఉన్న ట్యాంక్కి నీళ్ళు ఎక్కించడం జరుగుతుంది. అదే కాకుండా మరి ఎప్పటి నుంచో పంచాయతీలో ఇక్కడ బోర్ ఉండడం వల్ల, మీద ట్యాంక్ ఉండడం వల్ల, కొత్తగా వేసిన ట్యాంకు నీళ్ళు అక్కడికి వెళ్ళడం వల్ల నీరు తాగడానికి ఇబ్బంది పడుతుంటే దాన్ని కూడా మన వినాయకుడి గుడి దగ్గర నుంచి pipe line, Jio pipe line వేసి ఈ వాటర్ ఆ ట్యాంక్కి ఎక్కించడం జరిగింది. అది కూడా సుమారు 1,15,000 చిల్లరతో ఖర్చు పెట్టి ఈ ట్యాంక్ నుంచే, ఈ పంచాయతీ నుంచే ఖర్చు పెట్టడం జరిగింది. అంతవరకు కొన్ని ఏడాదిలో నిధులు అలా ఖర్చు పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం అయితే మొన్న సుమారు 1,25,000, 1,30,000 పెడితే సేపర్లకి బిల్లులు పెట్టడం జరుగుతుంది. ఇంకా అక్కడెక్కడైనా మరి కుళాయిలు రిపేర్లు ఏంటంటే చిన్న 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 జనరల్ ఫండ్ కూడా మనకి పెద్ద ఎక్కువ రావడం, హౌస్ ట్యాక్స్ రావడం లేదు. వచ్చిన కాడికి రిపేర్లు చేస్తాం. దీని మీద ఏమైనా మీ అభ్యంతరాలు ఏమైనా చెప్పండి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.